ఐసీసీ పురుషుల టీ ఇరవై ప్రపంచకప్ రెండువేల ఇరవై ఆరులో సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్పై ఫిబ్రవరి పద్నాలుగు రెండువేల ఇరవై ఆరు శనివారంనాడు జరిగిన ఓ కీలక పోరులో విజయం సాధించింది. భారత్లోని అహ్మదాబాద్లో ఉన్న నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్ బ్యాటింగ్ లైనప్ను సమర్థవంతంగా కట్టడి చేసి, ఆ తర్వాత లక్ష్యాన్ని ఛేదించింది. ఈ కీలక విజయంతో ప్రోటీస్ జట్టు టోర్నమెంట్లో సూపర్ ఎనిమిది దశకు చేరుకుంది. సౌత్ ఆఫ్రికా విజయం వెనుక పేస్ బౌలర్ మార్కో జాన్సెన్ ఉన్నాడు. అతని అద్భుతమైన ప్రదర్శన న్యూజిలాండ్ ఇన్నింగ్స్ను ఆరంభంలోనే దెబ్బతీసింది. జాన్సెన్ ప్రభావవంతమైన బౌలింగ్ బ్లాక్క్యాప్స్ను కట్టడి చేయడంలో కీలక పాత్ర పోషించింది. ప్రపంచ టోర్నమెంట్లో గ్రూప్ దశ మ్యాచ్లు ఎంత కీలకమో ఇది మరోసారి స్పష్టం చేసింది. ఈ ఫలితం సౌత్ ఆఫ్రికాకు టోర్నమెంట్లో ఒక ముఖ్యమైన ముందడుగు మాత్రమే కాదు, చిరకాల ప్రత్యర్థులైన ఈ రెండు ప్రముఖ క్రికెట్ దేశాల మధ్య ఉన్న పోటీని మరింత రసవత్తరంగా మార్చింది. టీ ఇరవై వరల్డ్ కప్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా తరపున మార్కో జాన్సెన్ తన కెరీర్లోనే అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు. అతను తన నాలుగు ఓవర్లలో నలభై పరుగులిచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. నాలుగో ఓవర్లో బౌలింగ్కి దిగిన జాన్సెన్ ముందుగా ఒక సిక్స్ కుట్టించుకున్నా కూడా, వెంటనే టిమ్ సీఫెర్ట్ని అవుట్ చేసి తన ఇంపాక్ట్ చూపించాడు. ఆ తర్వాత కూడా న్యూజిలాండ్ టాప్ ఆర్డర్ని కూల్చడం కొనసాగించాడు. ఆరో ఓవర్లో రచిన్ రవీంద్ర, ఫిన్ అలెన్ల వికెట్లను తీశాడు. ఇక అతని నాలుగో వికెట్ పద్నాలుగో ఓవర్లో వచ్చింది. మార్క్ చాప్మన్ని పెవిలియన్కి పంపి, న్యూజిలాండ్ స్కోరింగ్ మొమెంటంని బాగా కట్టడి చేశాడు. టీ ఇరవై ఇంటర్నేషనల్స్లో ఇదే అతని కెరీర్లో తొలి నాలుగు వికెట్ల ప్రదర్శన. మంచి బౌన్స్తో పాటు, పిచ్ కండిషన్స్ని తనకు అనుకూలంగా వాడుకునే జాన్సెన్ సామర్థ్యాన్ని ఇది చూపించింది. న్యూజిలాండ్ని కట్టడి చేయాలనే సౌత్ ఆఫ్రికా వ్యూహంలో అతని బౌలింగ్ చాలా కీలక పాత్ర పోషించింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో న్యూజిలాండ్ను ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఐదు పరుగులకే పరిమితం చేయడంలో అతని దూకుడు, ఖచ్చితత్వంతో కూడిన బౌలింగ్ స్పెల్ ప్రధాన కారణమైంది. న్యూజిలాండ్ ఇన్నింగ్స్ తొలుత తడబడినప్పటికీ, మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ గట్టిగా పోరాడారు. బ్లాక్ క్యాప్స్ తరఫున మార్క్ చాప్మన్ అదరగొట్టాడు. కేవలం ఇరవై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లతో కలిపి నలభై ఎనిమిది కీలక పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. డారిల్ మిచెల్ కూడా ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై రెండు పరుగులు చేసి కీలక మద్దతు అందించాడు. ఈ జోడీ డెబ్బై నాలుగు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పి, ఇన్నింగ్స్ను నిలబెట్టి, ఒక మంచి స్కోరు చేయాలని ప్రయత్నించింది. కానీ, దక్షిణాఫ్రికా బౌలర్లు మాత్రం ఏమాత్రం ఒత్తిడి తగ్గించకుండా, చివరి దశల్లో న్యూజిలాండ్ స్కోరు బోర్డును వేగంగా కదలనివ్వకుండా కట్టడి చేశారు. కార్బిన్ బాష్ డెత్ ఓవర్లలో అద్భుతంగా బౌలింగ్ చేసి, మిచెల్ సాంట్నర్ వికెట్ పడగొట్టాడు. దీంతో న్యూజిలాండ్ పెద్ద స్కోరు చేయాలనే ఆశలకు మరింత గండి కొట్టాడు. ఇటీవల జరిగిన T twenty World Cup match New Zealand, South Africa మధ్య పోటాపోటీగా సాగిన పోరాటాల పరంపరలో ఒక తాజా ఘట్టం. గతంలో రెండువేల ఇరవై ఐదు జూలైలో జింబాబ్వేలో జరిగిన టీ రెండు సున్నా I try సిరీస్లో వీళ్లు తలపడ్డప్పుడు న్యూజిలాండ్ అదరగొట్టింది.
ప్రొటియాస్పై ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది. అలాంటి ఒక మ్యాచ్నే చూస్తే, రెండువేల ఇరవై ఐదు జూలై ఇరవై రెండున జరిగిన పోరులో న్యూజిలాండ్ నూట ముప్పై ఐదు పరుగుల లక్ష్యాన్ని చాలా సులువుగా ఛేదించి ఏడు వికెట్ల తేడాతో గెలిచింది. ఈ విజయంలో టిమ్ సీఫర్ట్ అజేయంగా అరవై ఆరు పరుగులు చేసి కీలక పాత్ర పోషించాడు. ఆ సిరీస్లోనే, అంతకుముందు రెండువేల ఇరవై ఐదు జూలై పదహారున జరిగిన మ్యాచ్లో కూడా న్యూజిలాండ్ అదరగొట్టింది. మొదట బ్యాటింగ్ చేసి నూట డెబ్బై మూడు పరుగులు సాధించి, సౌత్ ఆఫ్రికాను నూట యాభై రెండు పరుగులకే కట్టడి చేసి ఇరవై ఒకటి పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా తరపున డెవాల్డ్ బ్రెవిస్ ముప్పై ఐదు పరుగులు చేయగా, మాట్ హెన్రీ బౌలింగ్లో రాణించి వికెట్లు పడగొట్టాడు. మొత్తానికి, ఆ సిరీస్ న్యూజిలాండ్ టీ ఇరవై ఫార్మాట్లో ఎంత బలంగా ఉందో చూపించింది. ఇటీవల ఈ రెండు బలమైన జట్ల మధ్య గెలుపోటములు ఎలా మారుతూ వచ్చాయో కూడా ఈ సిరీస్ స్పష్టంగా చాటింది. న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా మధ్య క్రికెట్లో ఏ ఫార్మాట్ తీసుకున్నా భలే పోటీ ఉంటుంది. మొత్తం మీద, టెస్టులు, వన్డేలు, టీ ఇరవై అంతర్జాతీయ మ్యాచ్లలో న్యూజిలాండ్పై సౌత్ ఆఫ్రికాదే పైచేయి. ముఖ్యంగా టీ ట్వంటీ మ్యాచ్ల విషయానికొస్తే, న్యూజిలాండ్తో ఆడిన పదిహేడు మ్యాచ్లలో సౌత్ ఆఫ్రికా పదకొండు గెలిచింది. ఈ పైచేయి ఉన్నప్పటికీ, పెద్ద టోర్నమెంట్లలో న్యూజిలాండ్ కీలకమైన ప్రదర్శనలు ఇవ్వడంలో పేరుగాంచింది. ఈ మ్యాచ్లలో వ్యక్తిగత ప్రతిభ చాలాసార్లు మెరిసింది. ఉదాహరణకు, రెండువేల ఇరవై రెండు ఫిబ్రవరిలో సౌత్ ఆఫ్రికాపై న్యూజిలాండ్ ఆటగాడు మాట్ హెన్రీ టెస్టుల్లో కేవలం ఇరవై మూడు పరుగులకే ఏడు వికెట్లు తీసి అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. ఈ జట్ల మధ్య పోరు క్రికెట్ అభిమానులను ఎప్పుడూ ఆకట్టుకుంటూనే ఉంటుంది. ప్రతి మ్యాచ్, ఈ రెండు జట్లు అంతర్జాతీయ వేదికపై ప్రదర్శించే ఆ పోటీతత్వానికి, వ్యూహాత్మక నైపుణ్యానికి నిదర్శనం.